గురువుగారు, కార్తీక మాసంలో జన్మించిన వారికి ఈ మాసంలో ఎలాంటి ఫలితాలు దక్కుతాయి అనేసి అంటారు?
నిజంగా ఈ కార్తీక మాసంలో జన్మించిన వారి యొక్క ఉత్తేజితమైనటువంటి వ్యక్తులు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఒక కళాకారులు కూడా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ మాసంలో తులా సంక్రమణం, రవి తులలోకి రావడం అనేది ఒక కారణం. కన్యా సంక్రమణం, కన్యలో తులలో రవి యొక్క సంచారం వల్ల కుజుడి యొక్క మార్పు, అంటే ఎప్పుడైనా ఈ టైంలో ఈ రాశులలోనే ఉంటారు రవి కుజ గ్రహాలు కొన్ని రాశులు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఉన్నటువంటి వృశ్చిక సంక్రమణ కుజుడు, తులలో రవి, కన్యలో రవి, ఈ యొక్క మార్పుల వల్ల కళలకి అంటే ఫైన్ ఆర్ట్స్లలో కానివ్వండి, సంగీతమైనటువంటి వాటిలో కానీ, నాయకత్వ లక్షణంలో కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కువగా జన్మించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ సమయం యొక్క బలం అలాంటిది. అంటే ఈ సమయానికి ఈ మాసం బలం అలాంటిది. అంటే ఋతువు శరదృతువుగా కార్తీక మాసం ఉన్నటువంటి ఈ తత్వంలో చాలా బలమైనటువంటి వ్యక్తులు ఆరోగ్యవంతమైన సంతానాన్ని పొందడానికి అటువంటి అంటే ఇట్లా పుట్టిన వాళ్ళకి ఆరోగ్య లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మంచి హైట్ ఉండడం, మంచి వాగ్ధాటి ఉండడం, మంచి క్రియ అంటే ఏ పనైనా చేయగలిగే నేర్పరితనం ఉండడం, విద్యావంతులు అవ్వడం, సంపన్నులు అవ్వడం, అంటే ఇలా అనేక రకాల యోగ్యత ఉండేవాళ్ళు ఉంటారు. రెండోది, ఈ మాసాలు పుట్టిన వాళ్ళు కొంతమంది బుద్ధిమాన్యత పుట్టిన వాళ్ళు కూడా ఉంటారు. అంటే అదేంటి సార్ అంత బాగుంది చెప్పి టక్కున ఇలా చెప్పేశారంటే అటిజంతో పుట్టిన పిల్లలు కూడా ఈ మాసాలు ఎక్కువ పుడతారు.
ఓకే.
అంటే ఎందుకు అనే విషయాన్ని చూస్తే మీకు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి మనం. కార్తీక మాసం 9 నెలలు వెనక్కి వెళ్తే ఏ మాసంలో పుట్టారు, ఏ మాసంలో భార్యాభర్తలు కలుస్తున్నారు, ఆ సమయానికి ఈ టైంలో వచ్చినటువంటి తిథి నక్షత్రాలు కూడా కావాలి మనకి.
ఓకే.
దానివల్ల వారు ఇచ్చినటువంటి ఎప్పుడైతే గర్భంలో శిశువుగా రూపం చెందిందో ఆ సమయం లెక్క పెట్టుకుంటే ఆ సమయం జాతకం తెలిసిపోద్ది మాకు. ఓ ఈ సమయంలో పుట్టాడు, పంచమ స్థానం ఎలా ఉంది, జన్మలగ్నం నుంచి పంచమ స్థానం బాగాలేదు కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది చెప్పవచ్చు. అంటే ఈ మాసంలో దాదాపు తెలిసినంత వరకు సింహలగ్నంలోను, అలాగే కన్యాలగ్నంలోను, తర్వాత మనకి వృశ్చిక రాశిలో, మేషరాశిలో, తర్వాత ధనుస్సు రాశిలో పుట్టే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఇటువంటి సమయంలో పుట్టిన వాళ్ళకి ప్రారంభంలో కాస్త మెతకగా, మెతక వైఖరి, కొద్దిగా వెనక వెనక ఉంటూ తల్లిచాటుగా ఉంటూ మాట్లాడలేక ఇబ్బంది పడుతున్న వ్యక్తులు కొద్ది కొద్దిగా అంటే వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళు ఒక పరశురాముడి తత్వం ఏర్పడుతుంది. అంటే తనకే ఒక ఉన్నటువంటి ధైర్య సాహసాలన్నీ కూడా బలంగా ఉండేటువంటి తత్వం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అందుకే కార్తీక మాసంలో పుట్టిన వాళ్ళు 80% ఇలా ఉంటూ 20% అటిజంతో బాధపడేవారు. కారణం ఏంటంటే ఇదే తులారాశిలో రవి సంక్రమణము నీచలోకి వెళ్ళిపోవడం, అంటే తులలోకి రవి రావడం నీచ అవుతుంది, అది నీచ స్థానం అయిపోతుంది. దానివల్ల బుద్ధిమాంద్యానికి కారణమయ్యే అవకాశం. సో ఈ కార్తీక మాసంలో 20% ఉన్నారు. మిగతా మాసాల్లో కూడా మీరన్నట్టుగా మిగతా మాసాల్లో ఉన్నారు, కానీ ఈ మాసంలో పుట్టినటువంటి వ్యక్తులకి జీవనంలో విజయానికి 80% ఎక్కువగా ఉంటారు.
ఓకే.
రాజకీయ నాయకులుగా, నాయకులుగా, ఒక రకంగా సన్యాసులుగా, ఋషులుగా, మునులుగా మారినటువంటి తత్వం కూడా ఈ కార్తీక మాసం. అందుకే ఏమో కరెక్ట్ తెలియదు కానీ ధ్యానం వల్ల, యజ్ఞం వల్ల, దానం వల్ల కావచ్చు, ధ్యానం వల్ల కావచ్చు, ఈ మాసంలో చేయని ఫలితాలు కావచ్చు, మరు జన్మలో వాళ్ళు పుడుతున్నారో తెలియదు కానీ అందుకే విశిష్టమైనది కావచ్చు దానివల్ల. ఎందుకంటే ఈ మాసంలో పుట్టిన వాళ్ళు నిబద్ధత, ఒక కఠినంగా ఉంటారు, మృదువుగా ఉంటారు, ఏ పనైనా చేయగలిగే సమర్థత ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో పుట్టిన ఎవరైనా సరే నాకు తెలిసి అదృష్టవంతులు ఎక్కువగా ఉంటారు.
ఓకే. అంటే ఒకవేళ కార్తీక మాసం ఈ రోజు స్టార్ట్ అయింది అనుకోండి గురుగారు, అంటే మీరు ముందు ఉన్న ఎపిసోడ్లో చెప్పారు కదా సూర్యోదయం నుంచి మరో సూర్యోదయం అని చెప్పేసి. కొందరు ఏం చేస్తారంటే ఒకవేళ ముందు రోజు 12 తర్వాత అంటే 11:59 తర్వాత 12కి పుట్టారంటే వాళ్ళకి ఈ ఫలితాలన్నీ వస్తాయి అంటారా?
కార్తీక మాసం మొత్తం 30 రోజులు కదమ్మా, అంటే 30 రోజులు కార్తీక మాసం ఎప్పుడు పుట్టినా సరే కార్తీక మాసం మొత్తం అంటే దాదాపుగా మనకి అంటే ఎగ్జాంపుల్ 2025 అక్టోబర్ 22 నుంచి స్టార్ట్ అయింది కాబట్టి 20 తారీఖు వరకు ఉంటుంది కార్తీక మాసం, నవంబర్ 20 వరకు.
అవును.
ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఇదే ఫలితం ఉంటుంది. దాంట్లో లగ్నము, దాని నక్షత్రము, ఏ నక్షత్రం పుట్టాడు, లగ్నం అన్నీ చూసుకోవాలి. కానీ ఓవరాల్గా కార్తీక మాసం పుట్టిన వాళ్ళకి ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది, ఇది క్లారిటీ చెప్పవచ్చు. కానీ మళ్ళీ నక్షత్రాలు మారిపోతాయి, లగ్నాలు మారిపోతాయి.
ఓకే.
ఏ ధను లగ్నంలో పుట్టాడు, సపోజ్ మీ లగ్నంలో పుట్టాడు, మీలో రాశి ఉన్నాడు, శని ఉన్నాడు, ఎప్పుడు మీన రాశిలో మీన లగ్నంలో పుట్టాడు వాడు, వానికి శని ఉన్నాడు. ఇప్పుడు మీన రాశి మీన లగ్నమై శని అక్కడే ఉంటే వానికి ఎన్ని బాధలు ఉంటాయి? ఇప్పుడు అనేక బాధలు వాడికే ఉంటాయి ఇప్పుడు. సో కానీ ప్రయోజకుడు అవుతాడు, ఆ బాధను తట్టుకొని ప్రయోజకుడే యోగ్యత వానికి ఉంటుంది. కానీ ప్రారంభంలో కిరణ్ శర్మ చెప్పింది నెగిటివ్ ఉందిరా బాబు, నాకేం కాలేదు, 10th 3 సార్లు ఫెయిల్ అయ్యాను, ఇంటర్మీడియట్ 2 సార్లు ఫెయిల్ అయ్యాను అంటే అవుతాడు, పాస్ అవుతావు, ఎందుకు కంగారు పడతావు, ఐఐటిలో డిస్టింక్షన్ వస్తుందేమో అలా అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి ఆయా నక్షత్రాన్ని బట్టి ఆ లగ్నాన్ని బట్టి ఉంటుంది. కానీ ఓవరాల్గా కార్తీక మాసంలో పుట్టిన విషయం చెప్పాను నేను. కార్తీక మాసంలో పుట్టిన వాడికి ధైర్య, సాహస, ఆర్థిక ఆనంద, ఐశ్వర్య యోగాలు, విద్యాప్రాప్తి బాగా ఉంటుంది అని చెప్పాను.
ఓకే.
ఇది కార్తీక మాస ఫలితం.
ఓకే.
మిగతా నక్షత్రాలను చూడాలి, అవన్నీ కూడా దాని మీద డిపెండ్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఎక్కువ ఏ నక్షత్రానికి ఫలితం దక్కుతుందంటారు?
<laughs> నక్షత్రం అంటే 27 నక్షత్రాలు అంటే తల్లి, 20 నక్షత్రాల్లో ఈ ముఖ్యంగా ఈ నేను చెప్పేదంటే అశ్విని భరణి నక్షత్రానికి, అలాగే ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రానికి, ఆరుద్ర నక్షత్రానికి, అలాగే పునర్వసు పుష్యమి నక్షత్రానికి, అలాగే శ్రవణం ధనిష్ట నక్షత్రానికి, తర్వాత శతభిష నక్షత్రానికి, తర్వాత మనకి ఉత్తరాషాఢ ఉత్తరాభాద్ర నక్షత్రానికి, అనురాధ నక్షత్రానికి, ఇవి ఎక్కువ స్వాతి నక్షత్రానికి, అలాగే హస్తా నక్షత్రంలో, చిత్తా నక్షత్రంలో విశేషమైనటువంటి యోగాలు ఎక్కువగా ఈ మాసాలు పుట్టిన వాళ్ళకి యోగాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మిగతా వాళ్ళకి ఉండవని కాదు, ఆ లగ్నాన్ని బట్టి.
ఓకే. <chuckles>
ఎందుకంటే మిగతా వాళ్ళు నొచ్చుకోవద్దు కదా, మిగతా లగ్నాలను బట్టి, అంటే ఇదైనా సరే లగ్నాన్ని బట్టే ఉంటుంది తప్ప దాని మీద పట్టే కాదు. ఈ నక్షత్రాల వారికి, ఎందుకంటే ఈ నక్షత్రాలు యోగ నక్షత్రాలు ఈ మాసంలో తప్పకుండా వాటికి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అది విశేషం.
ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.